అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు మన హైదరాబాద్లో చూడడానికి ఎన్నో ప్రదేశాలు ఉన్నా మా పెదనాయన కూడా హైదరాబాద్లో ఉన్నా పాపం తిప్పి చూపించేది ఎవరు? మా ఆయనేమో ఆయన పనుల్లో బిజీ, మా లచ్చిబాబు ఏమో వాడి పనుల్లో బిజీ అన్నట్టు లచ్చిబాబు అంటే ఎవరా అనుకోకండి, మా తమ్ముడే అండి. మా తమ్ముడిని నేను ప్రేమగా లచ్చిబాబు అని పిలుచుకుంటా, వాడి పేరు లక్ష్మీనారాయణ. అయితే మా పెదనాయన ఇప్పటికి 2-3 సార్లు అడిగిండు, ఇన్నిసార్లు వచ్చినా కూడా ఏం చూడలే నేను హైదరాబాద్ లో అని. పాపం ఆయన ఎవరు పట్టించుకున్నదే లేదు. వాళ్ళేంది నేను తీసుకుపోయి చూపించేది, నేను తీసుకుపోయి చూపిస్తాపా కొన్నన్నా అని చెప్పిన. ఇంకా లేట్ ఎందుకు, ఆ రోజు మా పిల్లలకి స్కూల్ కూడా సెలవు ఇచ్చేసిండ్రు. మా హాస్టల్లో మన బ్యాచ్, ఇంకా మా పిల్ల బ్యాచ్, మా పెదనాన్న అందరం కలిసి వెళ్ళినాము. ముందైతే ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళినాము, అది వీడియోలో మిస్ అయింది. తర్వాత లుంబిని పార్క్, సెక్రటేరియట్, ఎన్టీఆర్ పార్క్ ఇవన్నీ చూపించినాం. వీటన్నిటిలో కల్లా మా పెదనాన్నకి ఎన్టీఆర్ పార్క్ బాగా నచ్చిందంట. అయినా నా పిచ్చి కానీ మన పర్సులో డబ్బులు, ఒంట్లో ఓపిక ఉంటే హైదరాబాద్ లో ఇలాంటి ప్లేసులు చూడడానికి కొరవా చెప్పండి. ఒకసారి ఇలాంటి ట్రిప్ వేసి గోల్కొండ కోట, ఇంకా బిర్లా మందిర్, చార్మినార్ చూపించాలి. అందరం మంచిగా గుర్తు కోసం కొన్ని ఫోటోలు తీసుకొని అంతా తిరిగి ఇంటికి వచ్చేసినాము హ్యాపీగా.